నువ్వు వస్తున్నావా?
నేడు కాంట్రాక్ట్ కార్మికులకు హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చలో ఇందిరా పార్క్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందస్తుగా అరెస్టు చేయడాన్ని సిపిఐ పార్టీగా ఖండిస్తున్నాం. ఏఐఎస్ఎఫ్, ఏఐటియుసి, ఏఐవైఎఫ్ నాయకులందరినీ ఒక కారణం చేత రేవంత్ రెడ్డి ప్రజాప్రభంటి రేవంత్ రెడ్డి నేడు మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని కోరడానికి ఒక ధర్నా నిర్వహిస్తే ఆ ధర్నాన్ని అడ్డుకోవడానికి తెల్లవారుజామున 4 గంటల నుంచి అరెస్ట్ చేయడాన్ని సిపిఐ పార్టీగా ఖండిస్తూ వెంటనే అరెస్టుల ద్వారా ఉద్యమాలను ఆపలేరు, అరెస్టుల ద్వారా హైకోర్టు ఇచ్చినటువంటి జీవోను ఆపలేరు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ఎవరిని అరెస్ట్ చేయాలని చెప్పకుండా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడం అనేది మేము సిపిఐ ఖండిస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అమలు చేయకపోతే మనం కలిసి ఉన్నప్పటికీ కార్మికుల సమస్యలపైన ఏఐటీయూసీ నిర్వహించే పోరాటాలకు మద్దతు తెలుపుతామని తెలియజేస్తూ వెంటనే వారి డిమాండ్లను పరిష్కరించాలని, అరెస్ట్ అయిన వారిని వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాను.